నేను కొంత సమయం విశ్రాంతి తీసుకొనుచుండగా,
టైటస్, నువ్వు ఒక పెద్ద బ్యానర్ తయారు చేయాలి.
నా దగ్గర ఇంతకు ముందే ఒకటి ఉంది.
మంచిది. దాని మీద 3 సింహాసనాలను గీయి.
సరే, ఇది ఎలా ఉంది?
అద్భుతంగా ఉంది.
మీరు నాకు చెప్పినట్లే చేశాను.
మంచిది, వెళ్దాము పద.
వావ్! ఎవరు వీళ్ళంతా?
ఈ లోకంలో ఇంకా జీవిస్తున్న క్రైస్తవులు వీరి సంఘానికి వస్తారు, పాటలు పాడతారు, నా నామాన్ని ఆరాధిస్తారు. టైటస్, నేను నీకు తర్వాత చూపిస్తాను. ఆ బ్యానర్ విప్పి వీరికి చూపించు.
మీరు చెప్పినట్లుగానే చేశాను. ఏం జరుగుతోంది?
వారిలో కొందరు పరలోకంలో ఉన్న మూడు సింహాసనాల గురించి ఒకరితో ఒకరు వాదించుకుంటున్నారు. వారిలో చాలామంది మూడు సింహాసనాల గురించి ఆలోచించి ఉండరు. వారిలో కొందరు దీని గురించి ఖచ్చితంగా తెలియదు. టైటస్, వారిలో చాలామంది నిన్ను అబద్ధ బోధకుడని అనుకుంటున్నారు.
నా అంతట నేను వారికి ఏమీ బోధించలేదు. నేను నీ ఆజ్ఞలను మాత్రమే అనుసరించాను. ఈ చిత్రాన్ని వారికి చూపించడానికి మీరే నన్ను పంపారని వారికి చెప్పండి.
టైటస్, ఈ క్రైస్తవులు తమ హృదయంలో ఏమనుకుంటున్నారో, వారు ఆజ్ఞలను పాటిస్తారో లేదో నేను పరీక్షించాలనుకున్నాను. నువ్వు వారికి నా మాటలు చెప్పాలని అనుకున్నాను. ఈ క్రైస్తవులు నిన్ను అంగీకరిస్తారా లేదా తిరస్కరిస్తారా అని నేను పరీక్షించాలనుకున్నాను. వారి మీద నీ దృష్టి పెడతారో లేదా నా మాటల మీద దృష్టి పెడతారో మనం చూద్దాం. అక్కడ చూడు, ఆ గొడవ పడుతున్న వ్యక్తుల మధ్య ఒక క్రైస్తవ స్త్రీ ఉంది.
సార్, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. పరలోకంలో మూడు సింహాసనాలు ఉన్నాయా? ఎందుకంటే బైబిల్ వాటి గురించి చెప్పలేదుగా.
యేసయ్యా, ఆమె నిన్ను చూడట్లేదు.
అవును.
నేను ఆమెకి ఏమి చెప్పాలి? ఖచ్చితంగా ఆమె నా మాట వినదు.
టైటస్, నేను నీకు ఏం చెప్తానో అదే ఆమెకి చెప్పు.
సహోదరి, నేను మీతో ఏకీభవిస్తాను. బైబిల్ దాని గురించి ప్రస్తావించలేదు. ఒకే దేవుడిలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారని గుర్తించండి. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడు ఒకే సింహాసనం కలిగి ఉన్నాడు. అర్థమైందా?
అందుకా సహోదరి, అర్థమైంది. ఇది ఎంత ఆసక్తిగా ఉంది. నేను చాలా బాగా అర్థం చేసుకున్నాను.
బైబుల్ దాని గురించి ప్రస్తావించలేదు. కానీ బైబుల్ మనకు క్లుప్త వివరణ ఇచ్చింది. మీరు సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి.
మీరు చెప్పింది నిజమే.
నేను చెప్పింది ఆమెకు అర్థమైందా?
అవును, ఆమె చాలా బాగా అర్థం చేసుకుంది. నా మాటలు నిజంగా ఆమె నేత్రాలు తెరిచాయి. ఆ క్రైస్తవ స్త్రీ వ్యర్థ విభేదాలలో కలవకుండా నన్ను వెతికింది. కానీ తనతో మాట్లాడిన నీ ద్వారా ఇప్పుడు నన్ను కనుగొన్నది.
వీరి సంగతేంటి?
కొంతమంది క్రైస్తవులు మరికొందరిని దేవునికి శత్రువైన ఈ లోకాన్ని ప్రేమించమని, దానితో స్నేహం చేయమని ప్రోత్సహిస్తున్నారు. వారు దేవునికి శత్రువులుగా మారడం నాకు ఇష్టం లేదు. నేను వారికి ఏం చేయబోతున్నానో జాగ్రత్తగా గమనించు. వారిలో ఏర్పడిన విభేదాల వల్ల కొందరు వారిని విడిచి వెళ్ళాలని తీర్మానించుకున్నారు. నిన్ను తిరస్కరిస్తున్న ఈ క్రైస్తవులు ఆలోచనకర్త అయిన పరిశుద్ధాత్మను వెదకుటలేదు. అందుకే వారు సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మను కలిగి లేరు.